హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ అందరికీ స్వాగతం మా ఛానల్కి. ఈ రోజు స్పెషల్ రోజు, ఎందుకంటే మనం శ్రీరామ నవమి ముందు ఒక అద్భుతమైన కథ వినబోతున్నాం. ఈ కథ వింటే మీ జీవితంలో ఏదో ఒక మ్యాజిక్ జరిగినట్టు అనిపిస్తుంది, నమ్మండి. శ్రీరాముడు అంటే కేవలం ఒక దేవుడు కాదు, ఆయన ఒక గైడ్, ఒక ఫ్రెండ్, ఒక ధర్మం చూపించే గురువు. ఈ కథలో ఆయన జీవితం, ఆయన భక్తులపై చూపే ప్రేమ, ఆయన నడిచిన దారి, ఇవన్నీ మనకి ఎంతో నేర్పిస్తాయి. సో ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి శ్రీరాముని గురించి కొత్తగా తెలుసుకోండి. రెడీనా? అయితే స్టార్ట్ చేద్దాం. అసలు శ్రీరాముడు ఎవరు? ఆయన జీవితం ఎందుకు అంత స్పెషల్? ఈ కథ అయోధ్య నగరంలో మొదలవుతుంది. అయోధ్య అంటే ఒక అద్భుతమైన రాజ్యం. దాన్ని పరిపాలించినవాడు దశరథ మహారాజు. ఆయనకి రాజ్యముంది, సంపద ఉంది, కాని ఒక్కటే లేదు, పిల్లలు. ఆ రోజుల్లో సంతానం లేకపోతే ఎంత బాధ అని ఊహించుకోండి. దశరథుడు రోజూ ప్రార్థనలు చేసేవాడు, దేవుడా, నాకు సంతానం ఇవ్వు అని. చివరకు ఋషుల సలహాతో ఒక పెద్ద యాగం చేశాడు, పుత్రకామేష్టి యాగం. ఆ యాగంలో అగ్ని దేవుడు ప్రత్యక్షమై ఒక బంగారు గిన్నెలో పాయసమిచ్చాడు. దీన్ని నీ భార్యలకు ఇవ్వు, నీ కోరిక తీరుతుంది అన్నాడు. దశరథుడు ఆ పాయసాన్ని తన మూడు భార్యలకు, కౌసల్య, సుమిత్ర, కైకేయికి ఇచ్చాడు. కొన్ని నెలల తర్వాత అద్భుతం జరిగింది. కౌసల్యకు శ్రీరాముడు జన్మించాడు. సుమిత్రకు లక్ష్మణుడు, శత్రుఘ్నులు, కైకేయికి భరతుడు పుట్టారు. ఈ నలుగురూ సాధారణ పిల్లలు కాదు, విష్ణుమూర్తి అవతారాలే. అందులో శ్రీరాముడు పరమాత్మ సాక్షాత్కారం. ఆయన జన్మించిన రోజే శ్రీరామనవమి. ఆ రోజు అయోధ్యలో సంబరాలు, ఆనందం. ఊహించుకోండి, ఒక ఊరంతా డాన్స్ చేస్తూ పండగ చేసుకుంటూ ఉంటే ఎలా ఉంటుందో. శ్రీరాముడు చిన్నప్పుడు చాలా తెలివైనవాడు, ధైర్యవంతుడు. గురువుల దగ్గర అన్ని విద్యలు నేర్చుకున్నాడు. విల్లంబులు, యుద్ధ విద్యలు, శాస్త్రాలు. ఆయన సోదరులతో కలిసి అయోధ్యలో సంతోషంగా గడిపాడు. ఒకసారి విశ్వామిత్ర మహర్షి వచ్చి, రామా, నీవు నాతో రా, రాక్షసులను సంహరించాలి అన్నాడు. రాముడు, లక్ష్మణుడు వెళ్లి రాక్షసులను ఓడించారు. ఆ సమయంలోనే జనక మహారాజు రాజ్యంలో సీతమ్మ స్వయంవరం జరిగింది. శివధనుస్సుని ఎత్తినవాడు సీతను పెళ్లి చేసుకోవాలి అని రూల్. రాముడు ఆ ధనుస్సుని లీలగా ఎత్తి సీతమ్మను పెళ్లాడాడు. ఇది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అయోధ్యకి తిరిగొచ్చిన రాముడిని రాజుగా చేయాలని దశరథుడు అనుకున్నాడు. అందరూ సంతోషంగా ఉన్నారు. కాని ఒక ట్విస్ట్ వచ్చింది. కైకేయి మహారాణికి గతంలో దశరథుడు ఇచ్చిన రెండు వరాలు గుర్తొచ్చాయి. ఆమె అడిగింది, నా కొడుకు భరతుడు రాజు కావాలి, రాముడు 14 ఏళ్లు అడవికి వెళ్ళాలి. దశరథుడు షాక్ అయ్యాడు. కాని మాట ఇచ్చాడు కదా, తప్పడమేలా? రాముడికి ఈ విషయం చెప్పాడు. ఇప్పుడు ఊహించండి, రాజ్యం వదిలేసి అడవికి వెళ్లమంటే ఎవరైనా కోప్పడతారు కదా. కాని రాముడు అలా కాదు. తండ్రి మాట ధర్మం, నేను వెళ్తాను అన్నాడు. సీతమ్మ, లక్ష్మణుడు కూడా ఆయనతో వెళ్లారు. ఇది శ్రీరాముని గొప్పతనం. అడవిలో రాముడు ఎన్నో సాహసాలు చేశాడు.
ఇప్పుడు కొన్ని స్పెషల్ సంఘటనల గురించి చెప్తాను. 1. శబరి భక్తి. శబరి అనే ఒక సాధారణ మహిళ రాముడి కోసం ఏళ్ల తరబడి వెయిట్ చేసింది. ఆమె రాక్షస కులంలో పుట్టినా భక్తిలో ఎవరికీ తక్కువ కాదు. రాముడు వచ్చినప్పుడు ఆమె ఇచ్చిన చిన్న పండ్లను తిన్నాడు. ఆ సీన్ ఊహిస్తే కళ్లలో నీళ్లు వస్తాయి. భక్తి అంటే ఇది. 2. వాలి వధ. వానరరాజు వాలి తన తమ్ముడు సుగ్రీవుని రాజ్యం నుంచి తీసేశాడు. సుగ్రీవుడు రాముని సహాయం అడిగాడు. రాముడు ధర్మం ప్రకారం వాలిని ఓడించి సుగ్రీవుని రాజుగా చేశాడు. ఇక్కడ రాముడు న్యాయం కోసం నిలబడ్డాడు. 3. సీతను రక్షించడం. రావణాసురుడు సీతమ్మను అపహరించాడు. రాముడు ఆమెను వెతుక్కుంటూ సుగ్రీవుడి దగ్గరకు వెళ్లాడు. హనుమంతుడు లంకకి వెళ్లి సీతమ్మకు ధైర్యం చెప్పాడు. తర్వాత వానరసేనతో రాముడు లంకపై యుద్ధం చేసి రావణుని ఓడించాడు. సీతమ్మను తిరిగి తీసుకొచ్చాడు. ఈ యుద్ధం ధర్మం గెలిచిన సంకేతం. శ్రీరాముడు కేవలం రాజు కాదు, జీవితానికి ఒక గురువు. ఆయన జీవితం నుంచి మనం నేర్చుకునే లెసన్స్ ఏంటంటే, మాట తప్పకూడదు. తండ్రి మాట కోసం రాజ్యం వదిలాడు కదా, ధర్మం కాపాడాలి. ఎన్ని కష్టాలు వచ్చినా రాముడు ధర్మాన్ని వదలలేదు. విశ్వాసముంచాలి. అడవిలో ఉన్నా, యుద్ధంలో ఉన్నా ఆయన ఆశ వదలలేదు. స్నేహం విలువ. సుగ్రీవుడు, హనుమంతుడితో రాముడు చూపించిన స్నేహం అద్భుతం. మన రోజువారీ జీవితంలో కూడా ఈ నీతులు అప్లై చేస్తే మనం కూడా రాముడిలా గొప్పగా జీవించొచ్చు. ఉదాహరణకు, ఒకసారి నీ ఫ్రెండ్కి హెల్ప్ చేస్తానని మాట ఇచ్చావనుకో, రాముడిలా ఆ మాట నిలబెట్టు. ఈ శ్రీరామ నవమి రోజు రాముడి కథ విని ఆయన ధర్మాన్ని మన లైఫ్లో ఫాలో అయితే నిజంగా మన జీవితం మారిపోతుంది. రాముడు అంటే ఒక ఆదర్శం. ఆయనలా నడుచుకుంటే మనలోని చెడు అంతా పోతుంది, మంచి వస్తుంది. ఈ కథ విన్నాక నీకు ఏమనిపించింది? నీ లైఫ్లో రాముడిలా ఏం చేయాలనుకుంటున్నావు? ఇప్పుడే కామెంట్స్లో మీ అభిప్రాయం చెప్పు. శ్రీరాముడి గురించి నీకు ఏమిష్టమో, ఈ కథలో ఏ భాగం బాగా నచ్చిందో రాయి. ఇంకా ఇలాంటి భక్తి కథలు, రామాయణం స్టోరీలు వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెలైకాన్ కూడా ప్రెస్ చేయండి. కొత్త వీడియో వచ్చినప్పుడు నీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోని నీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయి. వాళ్లు కూడా ఈ అద్భుత కథ వినాలి కదా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Till then bye.